హలో అండి. మన పెద్దవాళ్ళు మనకి ఎన్నో పండగలు పెట్టారు కదా! పండగలోని ఒక్కొక్క పండగకి ఒక్కొక్క అర్థం ఉంటుందండి. అయితే నాగుల చవితి సింపుల్గానే ఉంటుంది. నాగుల చవితి కొంతమందికి ఉంటుందంటారు, కొంతమందికి ఉండదు అంటారు. ఖచ్చితంగా పాలు గుడ్లు కూడా, అంటే ఇవన్నీ చేయకపోయినా పాలు గుడ్లు కూడా వేసేవాళ్ళని చూశానండి. అవి రెండు మాత్రం అగరబత్తులు పట్టుకొని వెళ్ళి వేసేవాళ్ళని. ఇలా పత్రి అమ్ముతారనమాట. చిమ్మిలి చేస్తాం కదా, పచ్చి చిమ్మిలి. అలాగే తాటివి ఉంటాయి కదండి, తాటి తాటికాయలువి, అవి ఉంచేస్తే కొన్నాళ్ళకు గురుజు అవుతుంది అనమాట. దాన్ని బుర్రగురుజు అంటారు అది. తర్వాత నాగుల చవితి రోజు ఇలా ముగ్గులు పెట్టుకున్నాం అనమాట. కొండ మీద ఉంటుంది మాకు దగ్గరలోనే పైన పుట్ట అనేది. అక్కడికి వెళ్ళి ఆ చిన్న చిన్న కలుగులే ఉంటాయి, అక్కడ వేసేస్తామన్నమాట. అయితే పండగల్లో మీరు గమనించండి, నార్మల్గా రోజు చేసే పనుల కంటే పండగలో పని ఎక్కువ ఉంటుంది. కానీ ఉదయమే లేచి చేయడం వల్ల పని అయితే సాధ్యమైనంత వరకు తొందరగానే అయిపోతుందండి. మనం పండగ అనేటప్పటికీ బాబాయ్ పని అనుకుంటాం, కానీ ఏదైనా మీకు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, ఉదయం లేచి చేసిన వెంటనే పని అనేది ఎక్కువ అవుతుందండి. అదే మీరు నార్మల్గా సండే చూసుకోండి. సండే మా ఇంట్లో నాన్ వెజ్ అయితే వండంలేండి. నాన్ వెజ్ ఉన్న చోట లేట్గా లేవడం, లేట్గా మధ్యాహ్నం టూ అయినా సరే రెస్ట్ ఉండదనమాట. వర్కింగ్ డేస్లోనే రెస్ట్ ఉంటుందండి చాలామందికి. సండేస్ అనేది ఏం చేస్తారంటే లెవెన్కి వంట స్టార్ట్ చేయడము, అలా టూ త్రీ వరకు కూడా వర్కింగ్ తినడం వరకు కంప్లీట్ అవుతుందనమాట. ఇలా ఉంటాయండి. అయితే పండగలో అర్థం ఏంటంటే మార్నింగే లేవడం, పిల్లలకి పండగలో ఉండే ప్రతిదాన్ని కూడా అంటే చెట్టును పుట్టను అలాగే ప్రతి ఒక్క జంతువుని పూజించడం అనేది మన పండగల్లో అలవాటు చేశారు కదండి. అవన్నీ పిల్లలకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. Thank you.